Hi అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈ వీడియో వచ్చేసి గుంటూరు స్టైల్లో కారపొడి చేశాను. ఈ కారపొడిని బ్రేక్ఫాస్ట్లోకైనా, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా, ఫ్రై రెసిపీస్లో వేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. ఈ కారపొడిని ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజులు యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీని లాస్ట్ వరకు చూడండి. ఈ రెసిపీ కోసం ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న కప్పుతోటి పచ్చిశనగపప్పు తీసుకున్నాను.
ఈ పచ్చిశనగపప్పుని
పప్పుని ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది.
ఈ పప్పులు
పప్పులు ఫ్రై చేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతోటి అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి మినపప్పు తీసుకోండి. ఈ మినపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అదే కప్పుతోటి పావు కప్పు నువ్వులు తీసుకోండి. ఈ నువ్వులు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు కప్పు ధనియాలు తీసుకోండి. పప్పులను బట్టి ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రై చేస్తే అన్ని ఈవెన్గా ఫ్రై అవుతాయి. పావు కప్పు జీలకర్రను కూడా యాడ్ చేయండి. మా అత్తగారింటి దగ్గర ఇలానే చేస్తారు, అదే మీతో షేర్ చేస్తున్నాను. కొంతమంది ఆయిల్ లేకుండా రోస్ట్ చేసుకొని తరువాత కారపొడిలో ఒక స్పూన్ ఆయిల్ని కలుపుతారు. అలానైనా చేసుకోవచ్చు, కానీ ఆయిల్లో పప్పులు ఫ్రై అయితే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఈ పప్పులన్నీ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ పప్పుల్ని ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించుకొని అదే బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్లో ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. మిర్చిని తీసుకునేటప్పుడు మిర్చిలో కారాన్ని బట్టి తీసుకోండి, అలాగే పప్పులను బట్టి మిర్చి తీసుకోండి. నేను ఇన్ని మిర్చి తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత నేను చిన్నుల్లిపాయలు తీసుకున్నాను. చిన్నుల్లిపాయలు కొంచెం ఎక్కువగానే తీసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండుని పీసులు లేకుండా చూసి వేయండి. ఇలా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. మిర్చి మాడకుండా చూసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. వెంటనే వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకోండి. అలానే ఉంచితే మిర్చి ఇంకా మాడిపోతాయి, అది గుర్తుపెట్టుకోండి. అదే కప్పుతోటి రెండు కప్పులు పుట్నాల పప్పును తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోండి. కొంచెం బరకగానే ఉండాలి, ఎందుకంటే తర్వాత మిర్చి వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవాలి కదా. అందుకని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకున్న మిర్చిని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఎక్కువ పప్పులు ఉన్నప్పుడు ఒకే జారులో గ్రైండ్ చేసుకుంటే మధ్యలో ఒకసారి తీసి కలిపి గ్రైండ్ చేసుకోండి. ఇలా ఉంటే ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే ఈ కారపొడిని నెల రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు. ఈ కారపొడిని మూత ఉన్న కంటైనర్లో కానీ బాటిల్లో కానీ స్టోర్ చేసుకోండి. నా ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.